నమస్కారం, merzaa television కి స్వాగతం.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష. ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు.
ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు.
ఏ ఒక్క మినిస్టరు కొన్ని అది నోట్ చేసుకుంటున్నారో మాట చెప్పమనండి అధ్యక్ష.
అరే ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు, నోట్ చేసుకున్నారు.
పది మంది మంత్రులు ఉన్నారు.
మీరు నిండు సభలో అలాగా అసత్యాలు మాట్లాడకూడదు.
అది కాదు అధ్యక్ష, ఎవరో ఒకరు గతంలో ఓ ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష. జీరో అవరు ఆ నోట్ చేసుకున్నామంటే ఒక మంత్రి గారు లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా అదొక ఆనందం అధ్యక్ష. డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష.
నోట్ నిండు
సభ దృష్టి తీసుకొస్తున్నాను
మనోహర్ గారు మనోహర్ గారు మనోహర్ గారు మాట్లాడుతున్నారు, మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
తమరు ఒక ప్రొసీజర్ తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష. ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్కి వస్తుంది. మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం.
రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్, రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది? ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి.
ఏ ఏ శాఖ వాళ్ళు మేము రాసుకుంటున్నాం, వాళ్ళు కూడా పంపిస్తారు.
మొదటి నుంచి చూస్తున్నాం మనం.
మేము మళ్ళీ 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 సభకి సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ మాటిస్తున్నాం, మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము.
మంత్రి గారు నోట్ చేసుకొని పంపుతారు, నోట్ చేస్తున్నారు, మంత్రి గారు నోట్ చేస్తున్నారు, అక్కడ రాస్తున్నారు, ఇక్కడ రాస్తున్నారు. రామ
ఎవరు దీని మీద అనుమానం పడవలసిన అవసరం లేదు.
రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు, ఇక్కడ ఏదో తెలియదు అతనికి. ప్లీజ్ ప్లీజ్ అన్నీ రవికుమార్ మాట్లాడండి.
అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష. మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి, బట్ నా నా సజెషన్ అధ్యక్ష, అంతకన్నా ఇంకేం లేదు. రెండవది ఏంటంటే